తైవాన్ విషయంలో అమెరికా జోక్యాన్ని సహించబోమంటూ చైనా తీవ్ర హెచ్చరికలు చేసింది. నిప్పుతో చెలగాటమాడొద్దంటూ అగ్రరాజ్యాన్ని హెచ్చరించింది. ఇండో పసిఫిక్ వ్యవహారంలో అమెరికా జోక్యాన్ని తప్పుబట్టిన చైనా విదేశాంగ శాఖ తైవాన్ తమ అంతర్గత వ్యవహారమని, అందులో మూడో దేశం ప్రమేయాన్ని అంగీకరించమని ప్రకటన విడుదల చేసింది. చైనాను నియంత్రించేందుకు తైవాన్ను మధ్యలోకి తీసుకురావద్దని చైనా విదేశాంగ ప్రతినిధి లిన్జియాన్ తేల్చి చెప్పారు. ఇండో పసిఫిక్లో రాజకీయ, సైనిక ఒత్తిళ్లు ఎదుర్కొంటున్న మిత్రదేశాలను ఒంటరిగా వదిలేయబోమని అమెరికా రక్షణ మంత్రి పీట్ హెగ్సెత్ చేసిన వ్యాఖ్యలపై చైనా ఈ మేరకు స్పందించింది. అంతకుముందు సింగపూర్లో జరిగిన అంతర్జాతీయ భద్రతా సదస్సులో పాల్గొన్న పీట్ హెగ్సెత్ తైవాన్ ఆక్రమణకు చైనా సిద్ధమవుతోందన్నారు. ఇండో పసిఫిక్లోని దేశాలు రక్షణ వ్యయాన్ని పెంచుకోవాలని సూచించారు. లాటిన్ అమెరికాపై కన్నేసిన చైనా పనామా కాలువపై ఆధిపత్యాన్ని పెంచుకునేందుకు యత్నిస్తోందని హెగ్సెత్ తెలిపారు. చైనా ముప్పును ఎదుర్కోవడానికి విదేశాల్లో తమ రక్షణ వ్యవస్థలను బలోపేతం చేస్తున్నామన్నారు.